హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. చాలా రోజులకి మళ్ళీ వచ్చేసాను. ఈరోజు వీడియో ఏంటి అంటే మా బేబీ ట్వంటీ ఫస్ట్ డే. అదే అండి, కొంతమంది పురుడు చేయడం అంటారు, కొంతమంది బారసాల చేయడం అంటారు. చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంతకీ మాకు పుట్టింది బేబీ గర్లా బేబీ బాయా గెస్ చేసి కామెంట్ చేయండి. ఇంతకీ ఈ ట్వంటీ ఫస్ట్ డే ఎందుకు చేస్తారో తెలుసా? ఎందుకంటే పుట్టిన బిడ్డకి ఫాదర్ పేరు పెట్టి వచ్చిన లేడీస్ అందరూ ఉయ్యాల్లో వేసి జోలపాట పాడి నిండు నూరేళ్ళు బాగుండాలని ఆశీర్వదిస్తారు. నా బేబీకి ఫస్ట్ టైం జోలపాట పాడింది వాళ్ళ మేనత్త, అండ్ నెక్స్ట్ వాళ్ళ నానమ్మ, అండ్ ఇలా అందరూ మా చుట్టాలు కూడా పాడిండ్రు. మా వాళ్ళందరూ మాటలో చెప్పలేనంత హ్యాపీగా ఉన్నారు. మా బెజర్బోయిన వంశంలో హ్యాపీనెస్ నిండిపోయింది. ఇంకోటి ఏంటంటే మా అమ్మమ్మ, అదే మా మామయ్య వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మని మేము చాలా మిస్ అవుతున్నాము. మా అమ్మమ్మ నేను ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చనిపోయింది. బట్ మళ్ళీ నా బేబీ పుట్టగానే అందరూ హ్యాపీగా ఉన్నారు.
కాటవా పోచవా మాకలవా ఉప్పలవా మైసవా దుర్గవా బాలవా ఎల్లవా వినపడుతుందా?
వేస్తా ఇంకా. ఏం పేరు పెట్టాను?
శివయ్య.
శివయ్య.
మీ నాయనమ్మ పేరు పెట్టుకుంది శివయ్యనా? శివయ్య శివయ్య నీకు.
మంచిగా పట్టుకోవాలి లేవకు. పేర్లు.
మల్లయ్య.
ఆ?
ఆ, మల్లయ్య మాది మా ఆయన మల్లికార్జున్ మల్లయ్యనే, ఏం కాదు పెట్టు.
సరే సరే సరే, నువ్వు పెడుతున్నావా?
వాళ్ళ తాత
మల్లయ్యనా?
మీ తాతయ్య పేరు పెట్టుకున్నాడు మల్లయ్య. మల్లయ్య నీకు ఆ, ఐలేన్ మల్లయ్య.
మల్లయ్య. అయ్యేనా అల్లేనా?
వాళ్ళు ఏం తాగుతారు?
వాడు నీకు పాడుతున్నారు.
వీళ్ళే ఇంకా ఏం చేస్తే బాగా?
లాలి పరమానంద రామ గోవింద.
అంత బాగా.
ఎలాగో ఇంతవరకు నా వీడియో చూశారు కదా, ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. అయ్యో మర్చిపోయినా, నాకు పుట్టింది బేబీ బాయా బేబీ గర్లా గెస్ట్ చేయమన్నాను కదా, మీకు ఎందుకులే అంత శ్రమ, నేనే చెప్పేశాను. మాకు పుట్టింది బేబీ బాయ్. మా బెజరబోయిన వంశంలో వారసుడు వచ్చేసాడు.